బంగ్లాదేశ్ గురించి భారత విధానం ఏంటి? అక్కడ అంత ఘోరమైన మారణ హోమం జరుగుతూ ఉంటే మోడీ ప్రభుత్వం ఎందుకు మౌనంగా ఉంది అనేది సామాన్య ప్రజల యొక్క ఆలోచన. ఇజ్రాయెల్లో కూడా ఇలా జరిగింది. అక్కడి నుంచి వాళ్ళు వచ్చి ఇజ్రాయెల్లో మానహోమం చేసి మానభంగాలు చేసి కొంత కొన్ని వందల మందిని తీసుకెళ్ళి అపహరించేసి పోయినా సరే ప్రభుత్వం ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదని గోల గోల గగ్గోలు పెట్టేశారు కదా. చేయలేదా? ప్రజలు పడినంత తొందరగా తొందరపాటుతనం ప్రభుత్వానికి ఉండదండి. ప్రభుత్వం ఆలోచిస్తుంది, ఆలోచన చేస్తుంది, ఆ తర్వాత దానికి ప్రణాళికలు రూపొందిస్తుంది. ఆవేశం కాదు, ఆలోచన కావాలి, ఆలోచన రావాలి, సరైన పథకం వేయాలి. ఇజ్రాయెల్ అలాగే చేసింది, ఇప్పుడు భారతదేశం కూడా అదే చేస్తుంది. కారణం ఏంటంటే నాకున్న అవగాహన ప్రకారం ఇప్పుడు భారతదేశం ఏం చేస్తుందంటే మాటి మాటికి మాటి మాటికి chicken neck chicken neck chicken neck. మనం ఈ రోజున సండే మన చికెన్ షాప్కి వెళ్ళినా మనకు అదే జ్ఞాపకం వస్తుంది, అది చికెన్ నెక్ చికెన్ నెక్ అని. ఇప్పుడు చికెన్ నెక్ చికెన్ నెక్ ఎందుకు ఉండాలి మన భారతదేశంలో? దాన్ని చికెన్ బాడీగా చేస్తే ఎంత బాగుంటుంది. ఈ ఆలోచన షాకి మోడీకి రాదంటారా? అటుపక్క బంగ్లాదేశ్లో ఉన్న కొంత స్థలాన్ని మనం ఆక్రమించామంటే నెక్కిపోయి బాడీ అయిపోతుంది. ఆ తర్వాత మనకి అక్కడ బంగ్లాదేశ్లో ఉన్న పోర్ట్ సిటీ ఉంది కదా, దాన్ని కూడా రంగపూర్ వరకు మనం మనం ఆక్యుపై చేసామనుకోండి, చేస్తే ఆ పోర్టు మన భారతదేశంలోకి వచ్చేస్తుంది. దాంతో ఆ దెబ్బతో బంగ్లాదేశ్ విలవిలలాడిపోతుంది. మరి ఇలాంటి ఆలోచనతో ప్రభుత్వం ఉందని నాకు సమాచారం. ఎక్కడి నుంచి వచ్చింది, ఏమొచ్చింది, ఎలా వచ్చింది అడగండి, సమాచారం అంతే. ఊహాజనితమైంది అవ్వచ్చు, లేకుంటే ఆలోచన కావచ్చు, ఎవరో చెప్తే ఉండొచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఎందుకంటే భారతదేశం ఇదివరకులాగా కాదు. లడఖ్లో అది ఎందుకు పనికిరాని భూమి ఇచ్చేయి అన్నాడు నెహ్రూ, చూసారా? అలాంటి వాళ్ళం కాదు. పనికి ఉన్నా పనికి రాకపోయినా, అవసరం ఉన్నా అవసరం లేకపోయినా అది మనదే అంటే మనదే. మరి ఇంతమంది హిందువులు వాళ్ళ మానాభిమానాలు కోల్పోతూ ఉంటే చూస్తూ ఊరుకుంటామా? మరి మోడీ గారు తప్పిదనం కూడా ఇంకోటి ఉంది. అదే కనుక ఆయన రెండు మూడు సంవత్సరాల క్రితమే డ్యూయల్ సిటిజన్షిప్ ఇచ్చున్నా అనుకోండి, ఈ రోజున బంగ్లాదేశ్లో అక్కడ ఉన్న బంగ్లాదేశ్లో సిటిజన్షిప్ ఉంటుంది, వారికి భారతీయ సిటిజన్షిప్ ఉంటుంది. కాబట్టి మన భారతీయ సిటిజన్షిప్ ఉంది కాబట్టి మనం వాళ్ళని లిఫ్ట్ చేసి తీసుకురావచ్చు. అంతెందుకండి, ఇజ్రాయిల్ వాళ్ళకి సిటిజన్షిప్ లేకపోయినా వాళ్ళ ప్లేస్, వాళ్ళ ప్రజలు ఎక్కడ బాధపడుతున్నా సరే ఆ దేశం మీద డైరెక్ట్ అటాక్ చేస్తుంది. ఇజ్రాయిల్ మనకు అన్నింటికీ గురువు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి.